అన్ని అధికారాల్లోకెల్లా రాజకీయ అధికారం ఉన్నతమైంది. మరి చట్టసభల లోపల మనకు స్థానం ఉన్నప్పుడే మరి చట్టాలను మార్చే అధికారము మరి మన చేతిలో ఉంటుంది. ఎన్నికలు సార్, మనము ఏంటంటే చరిత్ర పుటల్ని మొత్తం తెరిచి చూసినప్పుడు, చదివినప్పుడు ఏంటంటే మనం ఏంటంటే విద్యార్థులకు బోధించినప్పుడల్లా, సమాజానికి బోధించినప్పుడల్లా ఒకటే చెప్తున్నాం సార్, బ్రిటిష్ వారు విభజించి పాలించు అనే సూత్రాన్ని పాటించారు అని. సార్, బ్రిటిష్ వారు విభజించి పాలించు అనే సూత్రాన్ని హండ్రెడ్ పర్సెంటేజ్ పాటిస్తే మన వాళ్ళు రెండు వందల శాతం దాన్ని అనుసరిస్తున్నారు సార్, రెండు వందల శాతం. ఎందుకంటే బీసీ వర్గాన్ని ఏ విధంగా విభజించాలి, వీళ్ళ నుంచి ఏ విధంగా మనం లబ్ధి పొందాలని అనునిత్యం సార్, రాత్రి పగులు రాత్రి పగులు అనకుండా వాళ్ళు ఆలోచిస్తున్నది ఓన్లీ బీసీల నుంచే సార్, బీసీల గురించి. ఎందుకనంటే వాళ్ళకి తెలుసు సమాజం లోపల మరి బలమైన అంటే స్ట్రెంత్ పరంగా బలంగా ఎవరున్నారు అంటే వీళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళ మద్దతు లేకపోతే మనకి ఇక్కడ జీవం లేదని వాళ్ళకి తెలుసు సార్. సార్ మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా సార్. మొన్న ఎంపీ ఎలక్షన్లో మన ఇక్కడ పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకోలే, కానీ ఎలక్షన్స్ వచ్చే వరకు తెలుసా సార్, హే ముస్లిమ్స్ హిందువులు, వాళ్ళు ముస్లింలు హిందువులు. ఇంకోటి తెలుసా, మొన్న ఎంపీ ఎలక్షన్లలో సార్ ప్రతి ఒక్క ఓసీ కంకణం కట్టుకొని ప్రమాణం చేసుకొని ఇక్కడ మహబూబ్నగర్ టౌన్లో ఎవరు కూడా ఉండకుండా ఊర్లో పోయి ప్రతి ఒక్కరు పది ఓట్లు వేయించి వచ్చిండ్రు సార్, పది ఓట్లు వేయించి వచ్చిండ్రు సార్. ఇది నిజం సార్. ఇంకోటి తెలుసా, వాళ్ళ గ్రూపులు అన్నీ కూడా సపరేట్గా వాట్సాప్ గ్రూపులు అన్నీ సపరేట్గా ఏర్పాటు చేసుకున్నారు సార్. ఇంకోటి సార్, మనం ఈ విధంగా ఇక్కడ ఏంటంటే ఓ ఇరవై మంది మీ గ్యాదర్ అయినామని అంటే ఈ ఇరవై మంది లోపల పది మందిని ఏ విధంగా పక్కకు తీయాలనే వాళ్ళ ఆలోచనలు సార్. సార్ నేను ఒకటి గంట పదం మీరు అందరినీ మనం అందరం గుండె మీద చేసుకొని ఆలోచిద్దాం సార్. ఇక్కడైనా పల్లెటూర్లో అయినా ఎక్కడైనా పది మంది గుమిగూడిన దగ్గర ఒక నలుగురు ఓసీలు ఉన్న దగ్గర ఉన్నప్పుడు ఈ బీసీ ప్రస్తావన మీరు తీసుకొచ్చి తీసుకొచ్చి మాట్లాడగలరా సార్? ఆ ధైర్యం ఉందా సార్? ఇప్పుడు ఇప్పటి వరకు ఉందా సార్? అందులో తెలుసా పది మందిలో ఇద్దరు ఓసీలు ఉన్నా కూడా ఈ చర్చ ఈ చర్చను పక్కకు పెట్టి వాళ్ళకు అనుకూలంగానే మాట్లాడుతున్నాం సార్. హండ్రెడ్ పర్సెంటేజా కదా అంటే చూడండి మనం ఏ విధంగా భయపడుతున్నాం sir. E W S G O twenty nine అనేది తెలుసా, దాదాపుగా యాభై సంవత్సరాలు ఈ రెండు ఈ రెండు అంశాలు యాభై సంవత్సరాలు వాళ్ళు ముందుకు వెళ్ళిపోయింది సార్. ఒక తరం దాటిపోయింది సార్. వాళ్ళ ఒక తరం వరకు వాళ్ళని ఏం ఎవరు ఏమీ చేయలేని పొజిషన్కి వెళ్ళిపోయినాం సార్. సార్ మొన్నటి గ్రూప్ వన్ అన్నది ఇంతకుముందు సార్ ఒకసారి చెప్పిండు, ఇరవై సంవత్సరాల తర్వాత సార్ భారతదేశం మొత్తం మీద వీళ్ళు మొత్తం ఐఏఎస్ క్యాడర్ ఆఫీసర్లు అయ్యి ఉంటారు సార్. మొత్తం ఐఏఎస్ క్యాడర్ ఆఫీసర్లు. అప్పుడు ఏంది, ప్రతి ఒక్కటి వాళ్ళకు అనుకూలంగానే మరి జీవోల్ని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఏంటంటే మూకుమ్మడిగా అందరూ ఓకే అన్నారు సార్. కానీ ఒకటి ఏంటంటే ఏ జనాభా ప్రాతిపదికన నీవు ఇచ్చినావు, మొత్తం భారతదేశంలో వాళ్ళ పర్సంటేజ్ ఎందుకు ఎట్లా ఏ విధంగా ఉంది సార్? నేను ఒకటే ఒకటి క్వశ్చన్ వేస్తున్నా సార్. మొన్నటి వరకు ఏంటంటే జనాభా లెక్కల్లా ఎస్సీ బి ఎస్సీ ఎస్టీ అనే రెండే కాలమ్స్ ఉన్నాయి, మిగతా అదర్స్ అని ఉన్నది.
ఎస్సీ ఎస్టీ రెండు ఉన్నప్పుడు ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు అనేది ఎంతమంది అనేది తెలుసు. కానీ ఓసీలు ఎంతమంది ఎంతమంది అని, బీసీ వాళ్ళు ఎంతమంది అనేది ఎట్లా తెలిసింది సార్ సెంట్రల్ గవర్నమెంట్కు? అంతేనా సార్? ఇప్పుడు ఎస్సీ కాలం ఉంది జనగణన లోపల, ఎస్టీ కాలం ఉంది, మరి వాళ్ళది ఏంటంటే పర్సంటేజ్ ఎంత ఉందనేది తెలుస్తుంది. మరి మిగతాది ఏంటంటే అదర్స్ అని పెట్టిండ్రు. అదర్స్ అని పెట్టినప్పుడు మరి ఓసీలను ఏ విధంగా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి పర్సంటేజ్ తీసిండ్రు సార్? మరి బీసీ వాళ్ళది పాపులేషన్ ఎంత ఉందనేది మరి ఎందుకు తెలియలేదు సార్? ఈ వీటిని మనం కొద్దిగా డెప్త్ ఆలోచిస్తున్నంటే మనకు సమాధానాలు దొరుకుతాయి సార్. అయితే ఒకటి ఏంటంటే మనం ఈ విధంగానే ఎక్కడ పోయినా కూడా ఒకటే ఒకటి మన ఎస్సీలు ఉన్నారు చూడండి, ఎక్కడ కొందరు ఏంటంటే ఎక్కడైనా కలుస్తానంటే జై భీమ్ అని అనుకుంటారు చూడండి సార్. జైబీసీ జైబీసీ అని అనేటట్లుగా మనం తయారైతేనంటే మరి ప్రభుత్వాలు దిగి వస్తాయి సార్ కంపల్సరీగా. ఇంకోటి ఏంటంటే రిజర్వేషన్ల వల్ల లాభాలు ఏంటివి అనేది మనం సమాజానికి తెలియపరచాలి సార్. ఎందుకంటే వాళ్ళు తెలుసా, ఎవరన్నా వచ్చిన ఏ వాళ్ళ మాట విన్నామనుకో ఊకే ఉన్నది పోతుందిరా, ఉన్న రిజర్వేషన్లు పోతుంది. కొందరు అంటున్నారు సార్ ఏంటంటే సుప్రీంకోర్టులో మళ్ళీ మీరు ఒకవేళ కేసు వేస్తేనంటే పిటిషన్ వేస్తేనంటే ఉన్న రిజర్వేషన్లు పోతాయని సార్. ఏవి దేన్ని బేస్గా చేసుకొని అంటున్నారు సార్? దేన్ని ధైర్యం, వాళ్ళ ధైర్యం ఏంటి సార్? ఒకసారి ఆలోచించండి. వాళ్ళ ధైర్యం ఏంటి? వాళ్ళ ధైర్యం ఏంటి? లేదు, ఒకటి ఏమంటారు అంటే ఉన్న రిజర్వేషన్స్ని క్యాన్సిల్ చేస్తారు సుప్రీంకోర్టు అని అంటున్నారు. వాళ్ళకున్న ధైర్యం ఏంది సార్? అక్కడ ఉన్న ధైర్యం ఏంది? వాళ్ళకి బేస్ ఏంది అంటే ఏంది? మన లోపల ఉన్న అమాయకత్వం, మన లోపల ఉన్న అనైక్యత, అవి రెండింటిని బేస్గా తీసుకుని వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు సార్. మరి చూడండి, ఇగో ఇంతమంది ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే అవేర్నెస్ కల్పించినప్పుడు వందల మంది ఇక్కడ గ్యాదర్ కావాలి. కానీ ఇక్కడ ఏంటంటే వేల కిలోమీటర్ల ప్రయాణమైనా కూడా ఫస్ట్ అడుగుతోటే స్టార్ట్ అవుతుంది. మరి ఈ విధంగా మీరు ఏర్పాటు చేసినందుకు మరీ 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.